అధిక పాలిచ్చే పశువుకు ఉండే లక్షణాలు ఇవే. ముందుగా ఒక మంచి పాడి పశువు ప్రతి 14 నుంచి 15 నెలలకు ఒకసారి ఈనెట్లు ఉండాలి. అలా క్రమం తప్పకుండా ఈనెట్లు ఉండే పశువు ఆరోగ్యంగా ఉంటుంది. పాల ఉత్పత్తి కూడా స్థిరంగా ఉంటుంది. ఇది రైతులకు నిరంతర ఆదాయానికి చాలా అవసరం. పశువు పొదుగు వెటర్నరీ నిపుణుల ప్రకారం పశువు పాలసార తెలుసుకోవాలంటే మాత్రం ముందుగా పొదుగును జాగ్రత్తగా పరిశీలించాలి. మంచి పాడి పశువుకు పొదుగు పెద్దగా, గుండ్రంగా, శరీరంలో కలిసినట్టుగా బలంగా ఉండాలి. అలా కాకుండా పొదుగు వేలాడుతూ కిందకు జారిపోతున్నట్లుగా ఉంటే అది మంచి లక్షణం కాదు. అటువంటి పశువుల్లో పాల ఉత్పత్తి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే గాయాలు, ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం కూడా ఎక్కువ. 4 పాలసిర అమరిక అవి చతురస్రాకారంగా సమాన దూరంగా అయితే ఉండాలి. నాలుగింటి నుండి కూడా సులువుగా సమానంగా పాలు రావాలి. ఏదైనా ఒక సిరి చిన్నగా ఉండటం లేదా పాలు సరిగ్గా రాకపోవడం గమనిస్తే ఆ పశువును కొనుగోలు చేయడంలో జాగ్రత్త వహించాలి. పశువు శరీరాకృతి కూడా చాలా ముఖ్యం. మంచి పాడి పశువు శరీరం అయితే త్రిభుజాకారంలో వెనుక భాగం వెడల్పుగా, పొట్ట పెద్దగా, నడుము బలంగా ఉండాలి. కళ్ళు చురుకుగా, చర్మం మృదువుగా, వెంట్రుకలు మెరిసేలా ఉంటే అది ఆరోగ్యానికి మంచి సంకేతం. మొత్తానికి పాడి ద్వారా ఎక్కువ ఆదాయం రావాలంటే తొందరపడి పశువును కొనకూడదు. వయస్సు, ఈనెట్లు గ్యాప్, ఇక పొదుగు ఆకారం, పాలసిర అమరిక, శరీర నిర్మాణం ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే పశువు ఎంపిక చేయాలి. సరైన పశువు, సరైన సంరక్షణ ఇవి రెండు ఉంటే పాడి రైతుకు లాభాలు ఖాయం.